ఆగస్టు 13 నుంచి ఈ రాశివారు నక్కతోక తొక్కినట్లే. జ్యోతిష శాస్త్రంలోని గ్రహాలకు ఎంతో ప్రాముఖ్యత ఉందో అలాగే అందులో పూజా గ్రహానికి కూడా ఎంతో ప్రత్యేక స్థానం ఉంది. బుధుడు శక్తికి, పరాక్రమానికి, పోరాట స్ఫూర్తికి చిహ్నంగా భావిస్తారు. కుజగ్రహాలకు సంబంధించిన వారికి ధైర్య సాహసాలు అలాగే ఆత్మవిశ్వాసం మీద ఆధారపడి ఉంటుంది. సౌర వ్యవస్థలు కుజుని నాలుగో గ్రహంగా పరిగణిస్తారు. అలాంటి కుజుడు ఆగస్టు 13వ తేదీ నుంచి నక్షత్ర సంచారం చేస్తున్నాడని జ్యోతిష్య పండితులు తెలియజేస్తున్నారు. ఇక 2025వ సంవత్సరంలో ఆగస్టు 13వ తేదీన హస్త నక్షత్రంలోనికి బుధుడు ప్రవేశిస్తాడు. ఈ హస్త నక్షత్రంలో సంచారాన్ని కొన్ని రాశుల వారికి శుభ ఫలితాలు ఇస్తే మరికొన్ని రాశుల వారు ఆ అశుభ ఫలితాలను కూడా ఇవ్వనుంది. కావున హస్త నక్షత్రంలో కుజ సంచారం లబ్ధిని పొందే ఆ రాశులేమిటో తెలుసుకుందాం. సింహరాశి. నక్షత్ర సంచారం సింహరాశి జాతకులకు శుభ ఫలితాలను కలగజేస్తుంది. రాశి వారు ఈ సమయంలో ఏ పనులు చేసినా తప్పక విజయం సాధిస్తుంది. అయితే వర్తక వ్యాపారాలు చేసే వారికి లాభాలు గణనీయంగా పెరుగుతాయి. రాశి వారికి కుటుంబంలో సంతోషకరమైన వాతావరణం నెలకొంటుంది. ధనలాభం కూడా వీరికి కలుగుతుంది. మకర రాశి. ఈ మకర రాశి జాతకులు కుజ నక్షత్ర సంచారం చేత అంటే కష్టానికి తగిన ప్రతిఫలాన్ని పొందుతారు. మీరు ఏ పని చేసినా అందులో విజయాన్ని సాధిస్తారు. ఈ రాశి వారికి రంగాలలో అద్భుతమైన ఫలితాలు కనబరుస్తుంది. అంతేకాక ఈ సమయంలో ఉద్యోగ వృత్తిలో ఉన్నవారికి ప్రమోషన్స్తో పాటు ఇంక్రిమెంట్స్ కూడా గణనీయంగా అభివృద్ధి చెందుతాయి. మేషరాశి. మేషరాశి వారికి హస్త నక్షత్రం సంచారం చేయడం అన్ని శుభ ఫలితాలే కలుగుతాయి. ఇప్పటి వరకు చేసే వృత్తిలో అన్ని అడ్డంకులు ఉన్నా అన్ని తొలగిపోతాయి. వీరు ధైర్యంగా ముందుకు సాగుతారు. అయితే ఉద్యోగాలలో ప్రమోషన్స్, ఇంక్రిమెంట్లు లభిస్తాయి. నూతన బాధ్యతలు స్వీకరించి లీడర్షిప్లో వీరికి అధిక అధికారం కలుగుతుంది. వ్యాపారంలో ఎటువంటి ఇబ్బందులు ఉన్నా అవన్నీ తొలగిపోతాయి. ఇందులో మీ రాశి ఉందో ఒకసారి చెక్ చేసుకోండి.